ఉంచరు అనేది నేను ఆ రోజున అన్నటువంటి మాట. ఇప్పుడు జరిగింది అదే. పాయింట్ ఏంటయ్యా అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినంత వరకు పార్టీ కమిటెడ్ మాధవ్,
హ్మ్. హ్మ్.
కుటుంబం ప్రాతిపదికన అని ఇవ్వలేదు అక్కడ. పార్టీ కమిట్మెంట్ ఉన్నాడు, సంఘ పరివార్ నుంచి వచ్చినటువంటి వాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకొకటి మొండోడు, కష్టపడే తత్వం ఉన్నోడు.
హ్మ్.
నేను ఈ ఎలక్షన్స్ కవరేజ్ కోసం వివిధ రాష్ట్రాలు వెళ్ళా, కర్ణాటకనా లేకపోతే మహారాష్ట్రనా లేకపోతే ఇట్లా కొన్ని కొన్ని రాష్ట్రాల కవరేజీలకి వెళ్ళా, తమిళనాడు ఇట్లాంటి.
హ్మ్.
నేను ఏడికి పోయినా కనబడే వినబడే పేర్లు అక్కడికి వచ్చిన మన తెలుగు వాళ్ళల్లో సోమవీర్రాజు కనబడుతుంటారు,
హ్మ్. అవును.
తర్వాతన సానా సత్యనారాయణ కనబడుతుంటారు, విష్ణువర్ధన్ రెడ్డి కనబడుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
మాధవ్ మస్ట్ అక్కడ కంపల్సరీగా.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్ ట్రిప్ కర్ణాటకలో 2018 ఎలక్షన్స్ అప్పుడు నేను వెళ్ళాను అక్కడికి, మాధవ్ అక్కడ కనబడ్డాడు అనమాట.
హ్మ్.
అంటే దేశంలో ఎక్కడెక్కడైతే ఎలక్షన్స్ నిర్వహిస్తుంటారో, అంటే ఎలక్షన్స్ జరుగుతుంటాయో, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి తమ నాయకులు పంపించుకోవడం జాతీయ పార్టీలు సహజంగా చేస్తాయి, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులతో సహా.
హ్మ్. అవును.
ఎవరిని పెడతాయి?
హ్మ్.
అలాగే జాగ్రత్తగా పార్టీ సిస్టంతో నడిపించగలిగే వాళ్ళని, పార్టీ లాయలిస్టుల్ని, బాధ్యతగా ఉండేటటువంటి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
మాధవ్ అందులో ఒకడు. ఇంకొకటి ఏంటి, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచాడు కదా.